కాశీ విశ్వనాథ్ జై కాశీ విశ్వనాథ్ జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీ వారణాసి నుంచి. కాశీలో గల పన్నెండు సూర్య మందిరములలో అత్యంత విశిష్టమైనటువంటి చిన్న పిల్లలకు కూడా దశ నిర్దేశము చేయగలుగు గొప్ప మహిమాన్వితమైన ఉత్తరార్క్ ఆదిత్యుని గురించి తెలుసుకుందాం. కాశీలో ఉత్తర దిక్కున సూర్యనారాయణుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగము, సూర్యభగవానుడు స్వయంగా నిర్మించిన కుండము అనగా చెరువు. ప్రస్తుతం దీనిని బక్రియా కుండ్ అని అంటారు. సూర్యభగవానుడు స్వయంగా తానే ఉన్నటువంటి మరొక ప్రదేశం కాశీలో ఉత్తరార్క్ ఆదిత్యుడు. ఈ ఉత్తరార్క్ ఆదిత్యుని గురించి చెప్పాలి అంటే ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల అనుభవాలు మీ చంద్రశేఖర్ మహాదేవ్కి కలిగి ఉన్నాడు. నేను కాశీలో ఒక్కడినే పాదయాత్రగా విశ్వనాథుని మందిరం నుంచి ఒక ఆదివారము రోజున ఈ ఉత్తరార్క ఆదిత్యుని దర్శనమునకు వెళ్ళినప్పుడు కొంత సమయము దారి మరిచిపోయి అక్కడ ఎక్కువగా ఉన్న ముస్లిం సోదరులను చూచి నేను సరైన మార్గంలోనూ ఉన్నానా లేదా అని భ్రమలోకి పోయి కొన్ని క్షణాలు అక్కడ నిలబడ్డాను. ఆదివారం ఒకటి వలన ముస్లిం సోదరులందరూ అక్కడ చాలా విశ్రాంతి తీసుకుంటూ ఎక్కువ రోడ్ల మీద కనిపించారు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఒక చిన్న మేకపిల్ల వచ్చి నా కాలును నాకుతూ రెండు అడుగులు ఆ మేకపిల్ల ముందుకు వేస్తూ నా వైపు కుర్రా అన్నట్లుగా నాకు ఒక ఆదేశాన్ని ఇస్తూ ఆ మేకపిల్ల చూపినట్లు నేను వెళ్ళడం జరిగింది. నేను ఆ మేకపిల్ల యొక్క సంభ్రమానికి గురై పూర్తిగా నా విచక్షణను కోల్పోయి ఆ మేకపిల్ల వైపు అడుగులు వేసుకుంటూ వెళ్ళాను. బ్రహ్మజ్ఞానము తెలుసుకునే వారికి బ్రహ్మమే మార్గాన్ని చూపుతుంది అన్న మా గురువుల సందేశము నాకు గుర్తుకు వచ్చి యశోదమాత వెంట ఏ విధంగా చిన్ని కృష్ణుడు వెళ్ళాడో అలాగే ఆ మేకపిల్ల యొక్క చిన్ని చిన్ని అడుగులు చూసుకుంటూ దాని యొక్క అందానికి మైమరసి దాని వెనుక ప్రేమ పారవస్యంలో ఉత్తరార్క్ ఆదిత్యుని మందిరం వరకు వెళ్ళాను. అక్కడ ఉన్న ముస్లిం సోదరులు నా వైపు విభ్రమాశ్చర్యంతో చూస్తూ, ఇతను చూడడానికి పంతులులాగా ఉన్నాడు, కానీ మేకపిల్ల వెంట పోతున్నాడు అని వారి విచిత్ర చూపులు నన్ను చూస్తున్నా నేను మాత్రం ఆవుదూడ పాల కోసం వెళ్ళినట్లుగా ఆ మేకపిల్ల వెంట వెళ్ళడం జరిగింది. ఉత్తరార్క్ ఆదిత్యుని దర్శనం, బక్రియాకుండ్ దర్శనం ఎంతో ఎంతో ప్రశాంతతని కలిగించి ఒక గొప్ప దివ్యానుభూతిని పొందిన నేను చివరిగా ఆ మేకపిల్ల గురించి వెతకడం మొదలుపెట్టాను. అయితే ఆ మేకపిల్ల ఉత్తరార్క ఆదిత్యుని మందిరం వరకు వచ్చింది. నేను లోపలికి వెళ్ళాను. ఇవన్నీ పూర్తి చేసుకుని బయటికి వచ్చేటప్పటికి నాకు ఆ మేకపిల్ల కనిపించలేదు. కొంత సమయం తర్వాత నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో ఎవరు ఈ మేకపిల్ల ఈ విధంగా నాకు సహాయం చేయడానికి వచ్చింది అని కాశీలో ఎన్నో నిగూఢ అంతర్జ్ఞ అంతర్సూక్ష్మ రహస్యాలను నాకు వివరించే నా తల్లి విశాలాక్షి అమ్మవారికి, అమ్మా ఎంత చక్కగా ఈ మేకపిల్ల నన్ను దారి చూపిందో, ఎవరు తల్లి ఈవిడ అని నేను అడగగా ఆ మేకపిల్ల నాతో మాట్లాడిన విధంగా ఇలా అనిపించింది. నేను సాక్షాత్ విశ్వమాత అయిన కాశీ విశాలాక్షి అమ్మవారి సేవకురాలిని. నీకు సహాయం చేయడానికి విశాలాక్షి మాత నన్ను పంపారు అని ఆ మేకపిల్ల నాకు సమాధానం చెప్పినట్లుగా అనిపించింది. ఇలా ఉత్తరార్క ఆదిత్యుని దర్శనం మీ చంద్రశేఖర్ మహాదేవునికి ఆనందమైనటువంటి దివ్యానుభూతి కలిగింది. మరిన్ని విషయాలు ఇంకొక ఆడియోలో చేస్తాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. జై కాశీ విశ్వనాథ్.